జ్వాలా తోరణం. జ్వాలాతోరణం విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం కూడా ఉంది. యమలోకానికి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణమే. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష అన్నమాట. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశము జ్వాలాతోరణం. ఏ ఇతర మాసంలోనూ ఇలాంటి ఆచారం మనకి కనబడదు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయం ముందు రెండు కర్రలు నిలువున పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దానికి యమద్వారం అనే పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుడి పల్లకిలో అటు ఇటు మూడుసార్లు ఊరేగిస్తారు. మన పూర్వీకుల ఆచారం ప్రవేశపెట్టడం వెనుక కారణం కూడా ఉంది. యమలోకానికి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం కదా. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్తారు కదా. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష అన్నమాట. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుని ప్రార్థించటం ఒక్కటే మార్గం. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుండి మూడుసార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడవలసిన అవసరం కూడా ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొంటారు. దీని వెనుక మరో తత్వ కోణం కూడా ఉంది. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడికి పల్ల పల్లకి పక్కనే నడిస్తే శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటలో కాలిపోవాలి, వచ్చే ఏడాది దాకా ఎటువంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నీతోటే నడుస్తానని చెప్పి చెప్పటం అన్నమాట. ఆ జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోనే గడ్డి వాములోనో ధాన్యాగారంలోనో పెడతారు. అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్రభూతాలు ఇంటిలోకి రావని, ఈ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని నమ్మకము. కనుక అందరూ జ్వాలాతోరణము కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా ఆ జ్వాలాతోరణం కింద నుంచి మూడు సార్లు మనము తిరిగితే ఈ బాధలన్నీ ఉండవు. కానీ ఇవన్నీ ఉండకుండా ఉండాలంటే ఈశ్వరుడి స్మరణ ఒక్కటే మార్గం. ఓం నమః శివాయ.